ప్రజాదరణ ఉంది కనుకే మేరిగా మురళికి గూడూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని వైఎస్ఆర్సీపీ గూడూరు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడు ఎంఆర్సీ రెడ్డి అన్నారు. కోట మండలం విద్యానగర్లో జరిగిన యువ ఆత్మీయ సభలో ఎంఆర్సీ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఇటీవల బీజేపీలో చేరిన నేత వరప్రసాదరావు పార్టీ కష్టకాలంలో తోడుగా నిలిచిన ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మధ్య చాలా వ్యత్యాసాలు ఉన్నాయన్నారు. మేరిగా మురళీధర్కు వివిధ రకాల సర్వేలు సానుకూలంగా వచ్చాయని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వెలగపల్లి వరప్రసాదరావు ప్రజాదరణ కోల్పోయారని, ఏ సర్వేలు ఆయనకు అనుకూలంగా రాలేదని అన్నారు. ప్రజలకు సేవ చేయాలని పార్టీ బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యేని చేస్తే వరప్రసాదరావు నాయకత్వాన్ని మా పార్టీలోని ఏ నాయకుడు అంగీకరించలేదని చెప్పారు. ఈ విషయం నాతో పాటు ఎమ్మెల్యే వరప్రసాదరావుకు తెలుసని అన్నారు. అనేక సందర్భాల్లో వరప్రసాదరావు ముందే పార్టీ నాయకులు ఫిర్యాదులు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజాదరణ కోల్పోయారు కనుక వరప్రసాదరావుకు ఈసారి టికెట్ ఇవ్వలేదని చెప్పారు. అంతేగాని టికెట్ ఇవ్వకపోవడానికి ప్రత్యేకించి వ్యక్తిగత కక్షలేం లేవని అన్నారు. అదే సమయంలో ఒకసారి ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా జగన్ మాటే శిరోధారంగా క్రమశిక్షణ కలిగిన నేతగా మేరిగా మురళీధర్ గుర్తింపు తెచ్చుకున్నట్లు చెప్పారు. పార్టీ కష్టకాలంలో అండగా నిలిచినప్పుడు కూడా టికెట్ ఇవ్వకపోయినా ఎక్కడ మురళీధర్ వ్యతిరేక స్వరం వినిపించలేదని కూడా గుర్తు చేశారు. 5 ఏళ్ల పాటు వెలగపల్లి వరప్రసాదరావు విషయంలో సర్దుకుపోవడం గగనమైందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా ఇరువురి నేతల మధ్య వ్యత్యాసాలు గుర్తు చేసిన ఆయన వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగా మురళీధర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో కోట మండలంలో ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్యాంప్రసాద్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇక్కడికి మన గూడూరు నియోజకవర్గ అబ్జర్వర్ ఎంఆర్సి రెడ్డి అన్న, అలాగే గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరుగు మురళన్న మరియు మా ప్రముఖ నాయకులు ధనంజయ్ అన్న, వినోద్ అన్న, సంపదన్న అందరి సారథ్యంలో ఈరోజు ప్రముఖంగా ఇక్కడ యువబేరి నిర్వహించినటువంటి శ్యాంప్రసాద్ రెడ్డి అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడందరూ కూడా నాయకులందరూ కూడా సమిష్టిగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముందున్న మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీ వస్తుందని మా ప్రగాఢమైన నమ్మకం. ఈరోజు మీటింగ్ చూస్తే ఈరోజు మండలంలో ఉన్న ఏ ఒక్క యువత కూడా వాళ్ళ ఇళ్లలో లేకుండా ఈరోజు ఈ యువబేరికి విచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేసి ఆయన యొక్క చేసినటువంటి కార్యక్రమాలన్నీ ప్రతి ఇంటికి చేరవేస్తామని, మేము రాబోయే ఎలక్షన్లో నడుం బిగించి ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజారిటీ కోట మండలం నుంచే ఇస్తామని వాళ్ళు మాకు భరోసా ఇవ్వడం జరిగింది. సో ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా సామాన్యకి అనే టీంకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తున్నాను. Thank you.
మీకు అందరికీ తెలుసు, రాజకీయాలు ఇదేం కొత్త కాదు. మా పార్టీలో 2014లో 67 మంది మా యొక్క నాయకత్వంలో గెలిస్తే, మా నాయకుడి యొక్క నాయకత్వంలో 23 మంది పోయింది, మీకు అందరికీ తెలుసు. మళ్ళీ ఆ తర్వాత రికవర్ అయ్యి ప్రజల యొక్క మద్దతుతో పాదయాత్రలో కానీ మా నాయకుడి యొక్క ఆచరణ ఆదరణ చూసి 151 మందిని గెలిపించడం జరిగింది. వీళ్ళు కూడా కొద్దిమంది కుయుక్తులు పన్ని పోవటం జరిగింది. వాళ్ళలో అటువంటి ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభయం ఇచ్చి ప్రజాప్రతినిధులుగా ఉండమని చెప్పి, ప్రజల సేవ చేయమని చెప్పి తన యొక్క గుర్తింపు కార్డు బీఫామ్ ఇచ్చి గెలిపిస్తే ఎవరైతే ఈ విధంగా అయినారో కొద్దిమంది సీట్లు తీసేయడం జరిగింది. వాళ్ళ ఒక వ్యక్తి ఈ యొక్క మన గూడూరు ప్రజెంట్ శాసనసభ్యులు. నేను గురుమూర్తి గారికి ఇంతకుముందే చెప్పాను, గురుమూర్తి గారికి బై ఎలక్షన్లో జనరల్ ఏజెంట్గా ఉన్నాను. నేను తిరుగుతుంటే ఈ గూడూరు నియోజకవర్గంలో పక్కనే ఉండేవాడు వరప్రసాద్, కాబట్టి వరప్రసాద్ని అడగండి. ప్రతి ఒక్కరూ గూడూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసేవాళ్ళు, అతను ఉంటే మేము రాము, ప్రసాద్ గారు ఉంటే స్టేజ్ పైన ఉంటే మేము రాము అని చేసేవాళ్ళు. మాకు గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఆ ప్రసాద్ గారు నాయకత్వం కాదయా, వద్దు మాకు, మీకు ప్రసాద్ అనే అతను కేవలము జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆ ఎమ్మెల్యే 175 మంది ఎమ్మెల్యేలో ఒకడు కాబట్టి మీరు అతను పట్టించుకోని అవసరం లేదు, పార్టీని చూడని చెప్పని ఇక్కడ మేము అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా గగనమైంది. కావాలంటే ఆ రోజు నేనేదో మీడియాలో <clears throat> తప్పించుకోవటానికి కాదు, ఆ రోజు అయితే ఎవరైతే మా గురుమూర్తి యొక్క బై ఎలక్షన్లో ఉన్నారో, మా యొక్క పార్టీలో పాటుపడినారో, తిరిగినారో వాళ్ళు ఎవరినైనా కనుక్కోవచ్చు. ఈరోజు అతను కొద్దిమంది ఆయనతో కూడా పోయి ఉండొచ్చు, వాళ్ళని కూడా అడగండి. ఓపెన్ చెప్పేవాళ్ళు ఈ గూడూరు కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ నాయకులు అందరూ కూడా, మేము అతను నమ్మకద్రోహి, మా దగ్గర సేవ చేసుకొని మాకు ఎవరికి అందుబాటులో లేడు, ఏ మాత్రం ప్రజా ఇవి చేయటం లేదు, అందువల్ల అని చెప్పి తీసేయటం జరిగింది. లేకపోతే <clears throat> Varaprasad ఎందుకు తీసేస్తాడు? ఆల్రెడీ పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు, మళ్ళీ ఎమ్మెల్యే అయినాడు, మేము తీసేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత కష్టం ఉంటుంది? ప్రజల యొక్క సర్వేలో ప్రజాదరణ కోల్పోయినాడు కాబట్టి అతనికి తీసేయటం జరిగింది. ఈరోజు మీరు ఎలా అది పూడుస్తారంటే, అందుకనే ఉత్సాహవంతుడు, పార్టీని నమ్ముకున్నాడు. పార్టీలో 5 ఏళ్ళు ఇన్ఛార్జ్ గుండిగడ్డ టికెట్ ఎక్కినా కానీ పార్టీకి ఏమీ ద్రోహం చేయలేదు, ఒక్క మాట అధినాయకత్వాన్ని ఏమీ మాట్లాడలేదు. పార్టీకి సిన్సియర్గా మీ ఏ పని చెప్పినా చేస్తానని చెప్పిన ఆ నమ్మకంతో ఉన్నాడు కాబట్టి ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డితో పాటు ఈ యొక్క గూడూరు ప్రజలు కూడా విశ్వసించి మా యొక్క పార్టీ కార్యకర్తలు, నాయకులు, గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ముక్త కంఠంతో <clears throat> సర్వేలో సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు మురళీ గారు క్యాండిడేట్ అయినారు. మురళీ గారి పైన ఎక్కడ ఇష్యూమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకమైన ప్రేమ అభిమానం లేదు. సర్వేలు ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఆ సర్వేలో ఈరోజు మురళీ గారికి మళ్ళా రావడానికి కారణం ఏంటంటే ఇతని యొక్క బాడీ లాంగ్వేజ్, ఇతను వ్యవహరించే తీరు ప్రజలతో కానీ, నాయకులతో కానీ, కార్యకర్తలతో. ఇతను పార్టీలో కూడా కమిట్మెంట్ ఉన్నాడు కాబట్టి ప్రసాద్ మాదిరిగా, వరప్రసాద్ మాదిరిగా వెన్నుపోటుదారుడు కాదు కాబట్టే ఈరోజు మా యొక్క పార్టీ నాయకులు సర్వేలంతా వస్తే ఈరోజు మురళీ గారిని ఇచ్చారు. కాబట్టి మురళీ గారి యొక్క నాయకత్వంలో ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో అలాంటి మళ్ళా రిపీట్ కాకుండా మీ అందరి ఆదరణలతో రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అందరికీ అందుబాటులో ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి అన్నదమ్ముల్లాగా వీళ్ళిద్దరూ ఉంటారు. వీళ్ళకి తోడుగా <clears throat> మంచి విజన్ ఉన్న నాయకులు, ఈ అదే చెప్పింది, గూడూరు కాన్స్టిట్యున్సీలో నాయకులు చాలామంది ఉన్నారు. ఏ ఏ జిల్లాల్లో, ఏరే జిల్లాల్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఇంతమంది నాయకులు లేరు, పార్టీ నాయకులు. కాబట్టి ఇంతమంది విజన్ ఉన్న నాయకులు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి మా యొక్క నాయకులు అందరి సహకారంతో రాబోయే రోజుల్లో గూడూరు యొక్క చాలా విషయాల్లో ప్రథమ స్థానంలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అసలు వ్యవస్థ తెచ్చిందే మా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవ చేయొచ్చు అనే ఒక తలంపు ఎవడు ఊహించలేదు. నామినల్గా వాళ్ళకి ఇచ్చేది గౌరవ వేతనం 5,000 రూపాయల వరకే. 5,000 రూపాయలతో ఇంత మానవ సేవ చేస్తూ, సామాజిక సేవ చేస్తూ ఒక మంచి వాతావరణాన్ని ప్రజల్లో ఈ యొక్క యువత చెడుదారులు పట్టకుండా, చెడు వ్యసనాలకు పోకుండా మంచి మార్గంలో నడిపిస్తున్నటువంటి ఒక అభినవ వివేకానంద స్వామి, ఒక అభినవ గాంధీ మహాత్ముడు మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మంచి కార్యక్రమం చేస్తుంటే ఈ కొద్ది మందితో నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాళ్ళందరి ద్వారా పిటిషన్ లేపించి ఎలక్షన్ కమిషన్తో ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసిన తర్వాత సెక్రటరియట్ ఎంప్లాయీస్ ఇచ్చామంటాడు. అప్పటికప్పుడు ఇవ్వాలంటే కుదిరే పని కాదు. ఎందుకంటే దాదాపు ఇన్ని లక్షల మందికి, 66 లక్షలు 68 లక్షల మందికి పెన్షన్స్ ఇవ్వాలంటే ఏ దమ్మున టక్ టకాని ఇవ్వాలంటే కుదరదు. ఎందుకంటే వీళ్ళు 58 నెలలుగా మన యొక్క ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకి తెలుసు ఏ ఏ ఇంటికి ఎవరికి ఇవ్వాలా, ఎట్లా ఇవ్వాలా. తెల్లారితోనే ఫస్ట్ డేనే దాదాపు 93 to 98% ఇచ్చేసేవాళ్ళు. అటువంటిది నిన్నటికి 83 87% ఇవ్వడం జరిగింది. అది కూడా ఇమ్మీడియట్గా ప్రభుత్వం అప్రమత్తమై ఇతను చేసిన చెడు మార్గాలను వెంటనే మా ప్రభుత్వం మేల్కొని ఆల్టర్నేటివ్గా ఈ యొక్క మన సచివాలయ ఉద్యోగస్తులతో కాకుండా మిగతా మినిస్ట్రియల్ స్టాఫ్ను కూడా వాడి ఈరోజు కనీసం అదన్నా చేయటం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు ఇతని కుయుక్తులని కాబట్టి ఆల్టర్నేటివ్ ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. ఎన్ని నువ్వు చేసినా, ఎన్ని అడ్డంకులు కలిగించినా చంద్రబాబు నాయుడు కానీ అతనికి ఉన్న అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో పక్కన ఈ యొక్క పవన్ కళ్యాణ్ కానీ మిగతా మీడియా మిత్రులు అతనికి ఉన్న మీడియా ఎవరైతే కొలాపరేషన్ ఉందో వాళ్ళందరూ ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి యొక్క దిగ్విజయాన్ని రాబోయే ఎన్నికల్లో అతని యొక్క జయకేతనాన్ని ఎవరు ఆపలేరు. ఆ విషయము తేటతెల్లమైంది కాబట్టి బీజేపీ పంచం చేరినాడు. రాబోయే రోజుల్లో అతను సెక్యూరిటీ కోసం చేరినాడు తప్ప అతనికి తెలుసు, ఎందుకంటే ఎట్లా ఓడిపోతున్నానో కనీసం నాకు సెక్యూరిటీ అన్నా ఉన్నాయని చెప్పిన బీజేపీతో పంతం పెట్టుకున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మీ ద్వారా ప్రజలందరినీ మరొకసారి విన్నవించుకుంటూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి మా యొక్క వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.